వాళ్ళకి సదరం సర్టిఫికెట్లు వస్తాయి కదా, మనం డౌన్లోడ్ చేసి ఇస్తాము వాళ్ళకి. దాంట్లో స్మాల్ సర్టిఫికెట్ కూడా వస్తుందా? వస్తుందా?
కొందరికి వస్తున్నాయి, కొందరికి రావట్లేదు సార్. వాళ్ళకి అర్థం కావట్లేదు.
ఆ,
కొందరికి క్లిక్ చేస్తానే డౌన్లోడ్ అవుతున్నాయి, కొందరికి డౌన్లోడ్ కావట్లేదు.
ఉమ్, ఉమ్. డౌన్లోడ్ అయిన వాళ్ళకి అందరికీ ఎవరికి వచ్చినా కూడా ఇచ్చేయండి.
ఇస్తున్నాం సార్, డౌన్లోడ్ అయ్యగానే ఇస్తున్నాం.
ఓకే, కలర్ వస్తుందా?
అంటే మనకు కలర్ ప్రింటర్ ఉంటే కలర్ వస్తుంది సార్, కలర్ ప్రింటర్ లేకపోతే మనం ఏం చేయలేము.
అవును అవునులే, కరెక్ట్ అది కూడా. సరే, డౌన్లోడ్ వేసినా వాళ్ళకు వాట్సాప్ అయినా పెట్టండి, వాళ్ళైనా ప్రింట్ చేసుకుంటారు.
సర్టిఫికేట్ ఇస్తున్నాం.
ఆ, మీరు
సర్టిఫికేట్తో పాటు ఐడి కార్డు వస్తుంది.
అవును, అదే ఐడి కార్డు వాళ్ళకి, ఎందుకంటే బయటికి వెళ్ళేదానికి ఈ సదరం సర్టిఫికేట్ తీసుకొని పోవాలంటే కష్టం కదా, ఐడి కార్డు తీసుకెళ్తారు.
అది ఇస్తున్నాం. ఇస్తున్నాం.
ఓకే ఓకే, వచ్చేట్టుగా అంటే ఇచ్చేసేయండి. నేను కూడా రేపు డిఎల్కి మీటింగ్, మీ డిస్ట్రిబ్యూషన్ అయిపోతే డిఎల్ అందరికి కూడా ఒకసారి మీటింగ్ పెడతాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు మన ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ కమిషనర్ సార్ కలవడం జరిగింది. అదేవిధంగా మన మండల ఆఫీస్లో ఎంపీడీఓ సార్ కూడా కలవడం జరిగింది. ఎందుకంటే దివ్యాంగుల సదరం సర్టిఫికేట్లో భాగంగా ఈరోజు సచివాలయం సిబ్బంది సదరం సర్టిఫికేట్లు పెద్ద కార్డులు లాగా ఇస్తున్నారు. మరియు మన వికలాంగులకు ఇంకోటి కార్డు వస్తుంది, ఐడెంటిటీ కార్డు లాగా. ఆ దానిపైన మనం సార్ గారికి కలవడం జరిగింది. అయితే నిజంగా అయితే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మన మున్సిపల్ కమిషనరు మరియు మన ఎంపీడీఓ సార్ కూడా దివ్యాంగుల పైన చాలా సానుకూలంగా స్పందిస్తున్నారు. ఎందుకంటే ఇటువంటి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం రావడానికి వాళ్ళు సంతోషంగా నేను భావిస్తున్నాను. ఎటువంటి ఇటు అధికారం ఉండడం వల్ల దివ్యాంగులకు చిన్న చూపు చూడకుండా పెద్ద సార్లే గౌరవిస్తుంటే దివ్యాంగులకు కూడా వారు కూడా దివ్యాంగులకు మానవత్వం చాటి వాళ్లకు వచ్చాని వాళ్ళకు స్వానంగుల స్పందించి దివ్యాంగులకు కూడా వాళ్ళు తోడ్పాటు ఇవ్వాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఓకే, thank you అన్నయ్య.